దేశ సంస్కృతి సాంప్రదాయాలను కాపాడవలసిన బాధ్యత యువతదేనని జిల్లా కలెక్టర్ పమేలా సత్పతి అన్నారు. నగరంలోని అంబేద్కర్ స్టేడియంలో జిల్లా యువజన క్రీడా శాఖ ఆధ్వర్యంలో జిల్లా స్థాయి యువజన ఉత్సవాలను ఘనంగా నిర్వహించారు. ముఖ్య అతిథిగా జిల్లా కలెక్టర్ పమేలా సత్పతి హాజరై జ్యోతి ప్రజ్వలనతో కార్యక్రమాన్ని ప్రారంభించారు. అనంతరం సామాజిక సేవలో కృషి చేసిన యువజన స్వచ్ఛంద మహిళా సంఘాల సభ్యులకు జ్ఞాపికలను అందజేశారు. యువజనోత్సవాల్లో ప్రతిభ కనబర్చిన విద్యార్థులకు మెమెంటోతో పాటు సర్టిఫికెట్లను ప్రదానం చేశారు. కలెక్టర్కు స్వామి వివేకానంద చిత్రపటాన్ని యువజన సంఘాల సభ్యులు అందజేశారు. జిల్లాలోని పలువురు కళాకారుల ప్రదర్శనలు ఆకట్టుకున్నాయి. యువతలో ఉన్న ప్రతిభను వెలికి తీయడానికి యువజన ఉత్సవాలు ఎంతగానో దోహదపడతాయని కలెక్టర్ అన్నారు. ప్రతి వ్యక్తిలో ఏదో ఒక కళ దాగి ఉంటుందని, దానిని బయట తీసేందుకు యువజన ఉత్సవాలు ఎంతగానో తోడ్పాటు అందిస్తాయన్నారు. స్వామి వివేకానందుణ్ణి యువత ఆదర్శంగా తీసుకుని ముందుకు సాగాలని సూచించారు. ఈ కార్యక్రమంలో జిల్లా యువజన క్రీడా అధికారి శ్రీనివాస్ గౌడ్, నెహ్రూ యువ కేంద్ర కోఆర్డినేటర్ రాంబాబు, యువజన అవార్డు గ్రహీతలు కళింగ శేఖర్, సత్తినేని శ్రీనివాస్, అల్వాల విష్ణు, యువజన స్వచ్ఛంద మహిళా సంఘాల సభ్యులు, విద్యార్థులు పాల్గొన్నారు.
జిల్లా యువజన క్రీడాశాఖ ఆధ్వర్యంలో ఈరోజు జిల్లా స్థాయి యువజనోత్సవాలు స్థానిక అంబేద్కర్ స్టేడియంలో నిర్వహించుకోవడం జరిగింది. యువతలో ఉన్న ప్రతిభను వెలికి తీయటానికి జిల్లా స్థాయి యువజనోత్సవాలు నిర్వహించుకోవడం జరిగింది. ఈ జిల్లా స్థాయిలో మనకు ప్రతిభ చూపిన వారికి రాష్ట్ర స్థాయిలో వారికి పంపడం జరుగుతుంది. రాష్ట్ర స్థాయిలో ప్రతిభ చూపిన వారికి జాతీయ స్థాయిలో నిర్వహించుకోవడం జరుగుతుంది. జనవరి 12 స్వామి వివేకానంద జయంతి సందర్భంగా ఈ యువజనోత్సవాలు నిర్వహించుకోవడం జరుగుతుంది. యువతలో ఉన్న ప్రతిభను వెలికి తీయడానికి ఈ యొక్క యువజనోత్సవాలు ఎంతగానో తోడ్పడతాయి. Swami Vivekananda Jayanti, all power within you, you can do anything and everything. బాహ్య సౌందర్యం ఎంత ఉన్నా ఆత్మ సౌందర్యం శూన్యమైనటువంటి ఇనుప కండరాలు ఉక్కు నరాలను 100 మంది యువకులు ఇస్తే ఈ దేశపు రూపురేఖలు మారుతున్నటువంటి స్వామి వివేకానంద జయంతి సందర్భంగా ఈ యువజనోత్సవాలు నిర్వహించుకోవడం జరుగుతుంది. ఈ కార్యక్రమంలో పార్టిసిపేట్ చేసిన అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తూ రాష్ట్ర స్థాయిలో వీరు మన జిల్లా ఖ్యాతిని పేరు ప్రఖ్యాతులు తీసుకురావాలని కోరుకుంటున్నాను.